శ్రీనివాస్ తన కొడుకు కిషోర్ను బలవంతంగా బ్యాంకుకు తీసుకెళ్లాడు. అసలే ఎస్బీఐ జీతాలు పెన్షన్లు వచ్చే రోజు జనంతో కిటకిటలాడిపోతుంది. పదివేల రూపాయలు స్నేహితుడికి డబ్బు ట్రాన్స్ఫర్ చేసేందుకు వచ్చి క్యూలో నిలబడ్డాడు శ్రీనివాస్. పక్కన కొడుకు కిషోర్ చిరాకుగా ఉన్నాడు. నువ్వు ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నావు, అసలే హెల్త్ బాగోలేదు, ఇది అవసరమా చెప్పు? ఆన్లైన్ లో అర నిమిషంలో మనీ బదిలీ చేయొచ్చు, ఇంకా చీటీ తీసుకుని ఫ్రెండ్ అకౌంట్ లో జమ చేయడం ఎందుకు? టెక్నాలజీ వాడుకోవాలి నాన్న. ఈ రోజుల్లో బ్యాంకుకి ఇంకా ఎంతమంది వస్తున్నారంటే నాకే ఆశ్చర్యంగా ఉంది. ఇప్పుడు అన్ని ఆన్లైన్ లోనే నాన్న. అమెజాన్ లో ఆర్డర్ ఇస్తే ఏదంటే అది ఇంటికి వచ్చేస్తుంది. ఫ్లిప్కార్ట్ ఉండనే ఉంది. కిరాణా సరుకులు పది నిమిషాల్లో ఇంటికి తెచ్చేస్తారు. పేపర్ నుంచి పాల వరకు ఇంటికే వస్తున్నాయి. పైగా డిస్కౌంట్లు కూడా ఇస్తున్నారు. ఇలాంటి రోజుల్లో కూడా నువ్వు ఇలా చాదస్తంతో నన్ను బలవంతంగా తీసుకొచ్చావు. ఇది ఆన్లైన్ కాలం నాన్న అన్నాడు కిషోర్. కొడుకు ఆ మాట అంటుండగానే బ్యాంకులో ఒక మూలన కూర్చున్న ఉద్యోగి పరుగున వచ్చేశాడు. ఇరవై ఎనిమిదేళ్ల ఆ కుర్రాడు బ్యాంకులో పనిచేస్తూ ఉన్నాడు. రెండేళ్లుగా శ్రీనివాస్ కు తెలుసు. అంకుల్ ఎలా ఉన్నారు? మీ హెల్త్ బాగుందా? మీ ఫ్రెండ్ నారాయణ చెప్పారు మీకు హెల్త్ బాగోలేదని. Thank God మీరు ఇప్పుడు బాగున్నారు కదూ అంటూ చేయిని పట్టుకుని వదల్లేదు. వీడు మా అబ్బాయి కిషోర్ అని పరిచయం చేశాడు శ్రీనివాస్. హాయ్ కిషోర్ అంటూ షేక్ హ్యాండ్ ఇచ్చాడు ఆ బ్యాంకు ఉద్యోగి. మీరు ఇలా రండి, మీ పని నేను చేసి పెడతానని తీసుకెళ్లి చైర్ వేసి మరీ శ్రీనివాస్ పని ముగించాడు ఆ ఉద్యోగి. Thanks చెప్పాడు శ్రీనివాస్. భలేవారంకుల్, మీరు మా తమ్ముడికి కాలేజీ సీటు కావాలంటే ఒక్క ఫోన్ కాల్ తో చేసి పెట్టారు. ఈ కృతజ్ఞతను ఎలా మరిచిపోతాను అని అంటుండగానే అటెండర్ రెండు కాఫీలు తీసుకొచ్చి ఇచ్చాడు. శ్రీనివాస్ కిషోర్ కాఫీలు తాగి లేచారు. వెళ్ళొస్తామని చెబుతుండగానే పక్కనే ఉన్న నారాయణరావు కనిపించాడు. రే శ్రీనివాస్ అని గట్టిగా హత్తుకున్నాడు. ఎన్నాళ్లైంది చూసి, మనం కలిసి పది రోజులు కావస్తుందనుకుంటా అన్నాడు. అవునరా అంటూనే కిషోర్ కదూ మీ అబ్బాయి, ఎలా ఉన్నావు అని అడిగాడు. బాగానే ఉన్నానని చెప్పాడు. కిషోర్ మాత్రం లోపల పది రోజులకే ఎన్నాళ్లయింది అంటాడేంటి అనుకున్నాడు. ఈ ఆదివారం కలుద్దాం, నాకు చిన్న పని ఉందంటూనే బ్యాంక్ మేనేజర్ దగ్గరకు వెళ్లిపోయాడు నారాయణరావు. శ్రీనివాస్ కిషోర్ కలిసి బయటకు వస్తుంటే ఎలా ఉన్నారని చేయందిస్తూ మరొక వ్యక్తి పలకరించాడు. శ్రీనివాస్ బాగున్నానని చెప్పాడు. ఇలా వీరితో మాట్లాడుతున్నంతసేపు కూడా శ్రీనివాస్ చాలా నవ్వుతూ కనిపించాడు. శ్రీనివాస్ నవ్వు చూసి కిషోర్ కూడా ఆ ఆన్లైన్ మూడు నుంచి బయటకు వచ్చి సంతోషంగా ఉన్నాడు. అప్పుడు చెప్పాడు శ్రీనివాస్, చూసావారా ఆన్లైన్ లో ఈ మంచితనం దొరుకుతుందా? ఆ బ్యాంకు ఉద్యోగి కృతజ్ఞత కనిపిస్తుందా? నా స్నేహితుడి కౌగిలింత నీకు దొరుకుతుందా? ఎప్పుడో ఒకసారి మాట్లాడుకునే ఆ వ్యక్తి ఎక్కడ ఉంటాడో కూడా తెలియదు, కానీ బాగున్నారా అని చేయిందించాడు. ఈ మంచితనం ఎక్కడ కనిపిస్తుంది? అమెజాన్ లో దొరుకుతుందా? అన్ని ఆన్లైన్ లో చేసుకోవటం వల్లే కుటుంబాల మధ్య బంధం బలహీనమైంది. వీడియో కాల్స్ తోనే రిలేషన్స్ ముగుస్తున్నాయి. ఇప్పుడు చుట్టుపక్కల వారు కూడా అపరిచితులయ్యారు. మనుషులను కలవాలి, అప్పుడప్పుడు బయటకు వచ్చి పనులను ఆన్లైన్ లో కాకుండా ఆఫ్లైన్ లో చేయాలి. అప్పుడే మనుషుల మధ్య రిలేషన్ రెన్యువల్ అవుతుంది. మన వీధిలో ఉండే కిరాణా షాపు రామయ్యతో నాకేం సంబంధం ఉంది? పది రోజులు నేను కనిపించకపోతే బాధపడ్డాడు. నాకు హెల్త్ బాగోలేదని తెలియగానే పళ్ళు తీసుకొచ్చి నా పక్కనే కూర్చున్నాడు.
మీకేమైనా కావాలంటే చెప్పండి, ఫోన్ చేసి పంపిస్తానని బాధపడ్డాడు. అసలు ఇంటి తలుపే తీయని ఎదురింటి ప్రకాష్ నాకు గుండె నొప్పి అనగానే అంబులెన్స్ ను పంపించాడు. హాస్పిటల్ వరకు నాకు తోడొచ్చాడు. డాక్టర్లతో మాట్లాడి మీరంతా వచ్చే వరకు తోడన్నాడు. వీళ్ళంతా ఎవరు? మనకు మనం మనుషులం. అన్ని యాప్ లోనే చేసుకుంటే ఈ బంధాలు కనుమరుగవుతాయి. డిస్కౌంట్లని లేదంటే బద్ధకమనో ఆన్లైన్ లో నాలుగు గోడల మధ్య ఉండిపోతే మనం జంతువుల్లా మారిపోతాం. కాబట్టి వాటిని అవసరాలకు మాత్రమే వాడుకోవాలి. కానీ అన్నింటినీ ఆన్లైన్ లో చేయడానికి అలవాటు పడకూడదు. మనుషుల మధ్య స్నేహం కొనసాగాలంటే బయటకు రావాలి. సమయం వృధా కాదు. మరొక వ్యక్తితో పరిచయం పెరుగుతుంది, స్నేహం బలపడుతుంది. ఆన్లైన్ లో స్నేహం పనికిరాదు. అందుకే బయటకు వెళదాం, అందరినీ నవ్వుతూ పలకరిద్దాం. గ్యాప్ వచ్చిందని కాల్ చేయొద్దు. మన మనసుకు ఎప్పుడు అనిపిస్తే అప్పుడు వెళ్లి కలవాలి, ఫోన్ చేయాలి. అప్పుడే ఫోన్ రీఛార్జ్ లా రిలేషన్ రెన్యువల్ అవుతుంది, కమ్యూనికేషన్ స్ట్రాంగ్ గా ఉంటుంది. ఇప్పుడు చావు కూడా ఆన్లైన్ అయిపోయింది. ఒకవేళ నేను చనిపోతాను, నువ్వు ఆన్లైన్ లో కైలాస వాహనం బుక్ చేస్తావు, క్రిమటోరియం స్లాట్ బుక్ చేస్తావు, గంటలో నేను బూడిదైపోతాను. ఆ తర్వాత అన్ని ఆన్లైన్ లోనే పే చేస్తావు. నా జీవితానికి నువ్వే చివరి ఆన్లైన్ పేమెంట్ చేస్తావు, అంతేనా? అది కాదు, మాటలు కలవాలి. ఆ మాటలతో మనసులు కలవాలంటే బయటకు రావాలి, స్నేహితుడి స్పర్శ చూడాలి. ఇంకా చెప్పాలంటే హ్యూమన్ టచ్ ఆన్లైన్ లో దొరకదు అని చెప్పాడు తండ్రి శ్రీనివాస్. నాన్న మరణం గురించి అలా చెబుతుండగానే కిషోర్ కి కన్నీళ్లొచ్చేశాయి. ఇప్పుడు చెప్పేదంతా కూడా వారిద్దరి మధ్య కాదు, నిజంగా జరుగుతున్నది. మనం మనుషులుగా ఉందాం. పక్కింట్లో ఉండే తమ్ముడిని పలకరించడానికి సమయం లేని వారు బొచ్చుకుక్కతో గంటలు గడుపుతారు. ప్రాణం లేని ఆరించెల ఫోన్ లో రోజంతా తలదూరుస్తారు. ల్యాప్టాప్ లో పని లేదంటే సినిమాలు చూస్తారు. ఇది కాదు జీవితం. బయట మనుషుల ప్రపంచం ఒకటి ఉంది. కష్టాలు, కన్నీళ్లు, సంతోషాలు వారితో పంచుకోవాలి. చిరునవ్వుతో జీవితాన్ని ఆస్వాదించాలి. కాబట్టి ఈ ఆన్లైన్ ని వాడుకుందాం, కానీ ఆన్లైన్ పిచ్చిని మాత్రం వదిలేద్దాం. ఇది కిషోర్ శ్రీనివాస్ జీవితం కాదు, మన జీవితం, మనుషుల జీవితం. మరి ఒక మనిషిగా దీనిపై మీ అభిప్రాయం ఏంటి? కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడిని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.